హాయ్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మన ప్రయాణం అయితే ఎంతో ఫేమస్ అయినటువంటి ముంజులూరు waterfall అనే గ్రామం నుంచి అయితే మనం ప్రయాణం చేస్తున్నాం. ఇక్కడ నుండి తూర్పు దిశగా 25 కిలోమీటర్ల మేర మనం ప్రయాణం చేసి మధ్యలో ఉన్న గ్రామాలను చూద్దాం. అలాగే చంగల్ జలాశయం అనేది కూడా ఒకటి ఉంది, అది కూడా చూసేద్దాం. ఈ ముంజులూరు గ్రామంలో కేవలం రెండంటే రెండే కిరాణా షాపులు అయితే ఉన్నాయి. సో ఈ ఊర్లో ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి కొనుక్కోవాల్సిందే. నా ఫోన్లో సిగ్నల్ అయితే అస్సలు లేదు, నేనైతే ఐడియా సిమ్ వాడుతున్నాను. ఈ ఊర్లో వచ్చేసి ఎయిర్టెల్ సిమ్ వాడే వారికి అయితే ఫుల్గా సిగ్నల్ ఉంటుంది. రీసెంట్గానే ఈ ఊర్లో టవర్ అయితే వేయడం జరిగింది. సో ఆ టవర్ కనుక వర్క్ అయితే కనుక అన్ని మొబైల్స్ కూడా ఫుల్గా సిగ్నల్ అందే అవకాశం ఉంది. పాపికొండల దగ్గరలో నివసిస్తున్న గ్రామాలను అయితే మనం చూడడానికి వెళ్తున్నాం. సో అక్కడ వీలైనంత ఎత్తైన ప్రాంతంలో మనకు సిగ్నల్ అయితే అందే అవకాశం ఉంది. సో ఆ సిగ్నల్ అందినప్పుడు నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. ముంజులూరు గ్రామం దాటిన వెంటనే ఇలా మన ఎడమ చేతి వైపుకి అయితే ముంజులూరు waterfall మార్గం అని రాసింది కదా, అటు వెళ్తే ఆ waterfall చేరుకుంటాం. ఆ waterfall గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడని వారు చూసేయండి. ఇక్కడ నుంచి మనం పైకి అయితే బయలుదేరి వెళ్ళిపోదాం. తరువాతగా మనం చింతపల్లి గ్రామానికి చేరుకున్నాం. ఇది చింతపల్లి గ్రామం అన్నమాట. మనం చూస్తున్న గ్రామాలన్నీ కూడా పూర్తిగా అడవుల్లో నివసిస్తున్న tribals గ్రామాలు అన్నమాట ఇవి. ఈ గ్రామం దాటిన వెంటనే రెండు దారులు అయితే డివైడ్ అయినాయి కదా. ఇలా తారు రోడ్డు గుండా వెళితే గోగుమిల్లి అనే గ్రామానికి చేరుకుంటాం. సో మనమైతే ఇలా మట్టి రోడ్డు గుండా ప్రయాణం చేస్తున్నాం. ఇక్కడ ఒక వెహికల్ అయితే వెళ్తుంది కదా, సో తిన్నగా అయితే దారి బాగోలేదని చెప్పి పక్కనున్న పొలంలో నుంచి అయితే అది వెళ్తుంది. ఆ దారి కూడా ఈ దారిలోనే కలుస్తుంది. ఈ దారి గుండా వెళ్ళే వెహికల్స్ కొన్ని ఇలా డ్యామేజ్ అయ్యి పక్కనే ఉండిపోతుంటాయి. మనం ప్రజెంట్ చూస్తున్న దారి ఎత్తైన కొండ మధ్యలో నుంచి వెళ్తుంది. ఈ ప్లేస్కి ఒక పేరు కూడా ఉంది, ఆ పేరే చిలకల గండి. దారి బాగోదు కాబట్టి పెద్ద వెహికల్స్ వెళ్ళడం చాలా అరుదే. ఒకవేళ ఏ వెహికల్ అయినా కనుక వెళితే అది సాహసం చేస్తుందనే చెప్పుకోవచ్చు. ఇంకా ముందుకైతే వెళ్ళిపోతున్నాం మనం. చాలా దట్టమైన అడవి మధ్యలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన చెక్ పోస్ట్ అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం. ఫారెస్ట్ అధికారులు ఇక్కడ నివసిస్తూ అడవిని అయితే రక్షిస్తుంటారు. ఈ ప్రాంతంలో జంతువులు అనేవి అరుదుగానే తిరుగుతాయి. అయినప్పటికీ జంతువుల నుంచి ఎటువంటి హాని కలగకుండా ఉండడం కోసం అధికారులు ఎత్తులో ఉండేలాగా ఇంకో ఇల్లునైతే నిర్మిస్తున్నారు. ఈ ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఇల్లు పూర్తిగా నిర్మాణం అయిన తర్వాత మనం ఇంకోసారి చూడడానికి అయితే ప్రయత్నం చేద్దాం. మనం ప్రయాణం చేస్తూ ఇంకా పైనున్న ప్రాంతాలకైతే వచ్చేసాం. ఇక్కడ గవర్నమెంట్ వారు పెట్టిన నోటీస్ బోర్డు అయితే ఒకటి ఉంది. ఆ బోర్డుని చూడండి. ఆ బోర్డుని చూస్తే మనం ఎంత లోపలికి వచ్చామనేది మీకే అర్థమవుతుంది. పాపికొండ అభయారణ్యం పార్క్ అని బోర్డు మీద అయితే వ్రాసింది. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా మనం పైకి వెళ్ళిపోదాం. ginnepalli అనే గ్రామం దగ్గరలో అయితే ఉన్నాం ఇప్పుడు మనం. ఆ గ్రామంలోని మహిళలు కొంతమంది బట్టలు ఉతుక్కోవడం కోసం ఈ కాలువకైతే వస్తుంటారు.
ఇదన్నమాట ginnepalli గ్రామం. ఈ గ్రామం మొత్తం కూడా కొండపైనే ఉంటుంది. ఈ గ్రామంలో నివసిస్తున్న వారందరూ కూడా వారానికి ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ కన్నాపురం గ్రామానికి చేరుకొని వాళ్ళకి కావలసిన నిత్యావసర సరుకులను తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈ ఊర్లో ఉన్న వారందరూ కూడా ఈ నీళ్ళ ట్యాంక్ పైకెక్కి వాళ్ళ ఫోన్ అయితే యూజ్ చేస్తుంటారు. ఎందుకంటే సిగ్నల్ అక్కడే వచ్చింది. ఎక్కువ శాతం వీరి పంట పొలాల్లో పండించుకున్న పంటల మీద ఆధారపడి జీవిస్తుంటారు. ఇక్కడ కొంతమంది ఆడపిల్లలు వారి భూమిని అయితే చదును చేసుకుంటున్నారు. ఈ ఊరు దాటి మనం కరెక్ట్గా అర కిలోమీటర్ దూరం వెళ్ళిన తరువాత ఇలా కుడి చేతి వైపుకి అయితే ఒక దారి కనిపిస్తుంది మనకి. సేమ్ ఈ దారికి లాగానే పైన ఇంకా రెండు దారులు ఉన్నాయి. ఆ దారి గుండా వెళ్లకుండా మనం ఈ డౌన్లో ఉన్న దారికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుండి కిలోమీటర్ అయితే ఉంటుంది చంగల్ జలాశయానికి. ఒక అర కిలోమీటర్ వరకు మాత్రమే బండి అయితే వెళ్తుంది. అక్కడ నుంచి ఇంకొక అర కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. బండి అయితే ఈ చెట్టు వరకు వచ్చి ఆగిపోతుంది. ఇంక ఇక్కడ బండి మనం ఇక్కడ వదిలేసి మనం నడుచుకుంటూ వెళ్ళడమే. ఈ చెట్టు దగ్గర నుంచి ఎడమ చేతి వైపుకి అయితే మనం waterfall చూడడానికి వెళ్ళాలి. కుడి చేతి వైపున కొండ దిగువన ప్రాంతంలో రెండు ఇళ్ళు అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడ రెండు ఫ్యామిలీలు అయితే నివసిస్తున్నారు. వారితో ఇంతకు మునుపు మాట్లాడిన పరిచయం అయితే ఉంది. ఒకసారి వెళ్ళి పలకరించి వచ్చేద్దాం. దట్టమైన అడవి మధ్యలో పంటలు సాగు చేస్తూ అలాగే ఆవుల్ని మేపుతూ ఈ రెండు ఫ్యామిలీలు నివసిస్తున్నాయి ఇక్కడ.
తమ్ముడి పేరు శేఖరం, కొంచెం పరిచయం ఉందిలే నాకు. తమ్ముడు ఇల్లు చూపిస్తున్నాడు మనకి. అదిగో ఇల్లు అనమాట, తమ్ముడు ఇల్లు ఇది.
టీవీ కానీ ఫ్యాన్ కానీ లైట్ కానీ అసలు ఏమీ లేవు.
అమ్మగారు అన్నం వండుతున్నారా? ఓకే. మనకేమో ఇందులో కరెంట్ లేదు తమ్ముడు. ఇంకా బ్యాటరీ లైట్లు తీసుకొని ఇంకా అలా ఉంటామే. ఓకే, వచ్చే తమ్ముడు.
తమ్ముడు వాళ్ళ నాన్నగారు అనమాట మంచం మీద కూర్చున్నదే.
ఇది బయట వాతావరణం.
ఈ ప్రాంతంలో అన్నదమ్ములకు సంబంధించిన ఫ్యామిలీలు రెండు ఫ్యామిలీలు అయితే నివసిస్తున్నారు.
ఓకే తమ్ముడు, ఈ కూర వండుకుంటారు కదా, ఎలా వండుకుంటారు ఈ కూర?
గీపేసి.
గీసేసా?
దీనిపైన ఉన్నది చాలా వరకు చెక్కేస్తారంట.
ఇందులో ఇప్పుడు మనం మామూలుగా డైరెక్ట్గా వండేసుకుంటామా, ఇంక ఇందులో ఏదైనా కలుపుకుంటారా?
కలుపుకుంటాం గోంగూర,
గోంగూర కలుపుకుంటారా? గోంగూర నూనె ఇంకేమేమి వేసేసుకోవచ్చు ఇందులో?
వర్రకాయలు ఉంటాయి, వర్రకాయలు, మిరపకాయలు.
ఏంటయ్యి? వర్రకాయలా? మిరపకాయలు ఇవి కలుపుకొని వండుకోవటమే. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం.
సరే.
ఓకే, జాగ్రత్త మరి.
waterfall ని చూడడానికి అయితే వెళ్ళిపోదాం. కొంచెం ఎదరకు వచ్చాక దారి అయితే జీడిమాడు తోటలో నుంచి వెళ్తుంది. దారులు అయితే చాలా ఉన్నాయి అడవిలో. తెలియని వారు రాకండి, ఖచ్చితంగా తప్పిపోతారు. ఒకవేళ రావాలి అనుకుంటే ఇందాక మనం మాట్లాడిన ఫ్యామిలీ ఉంది కదా, వాళ్ళలో ఎవరో ఒకరిని అయితే తీసుకుని రండి, వాళ్ళు చూపించి తీసుకొస్తారు.
చంగల్ జలాశయానికి అయితే వచ్చేసాం.
ఇక్కడైతే లోతుంది, ఈతరాని వారు దిగకూడదు. మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా రాయేనమాట. రెండు కొండల మధ్యన నీరు వెళ్తుంది. అక్కడక్కడ లోతైతే ఉంది, చూసుకొని దిగాలి. నీటిలో జాయిగా వెళ్తుంది. పామేమో అనుకున్నాను, కానీ అది ఒక కర్ర. కర్ర చాలా బాగుంది కదా. ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళిపోదాం.
చంగల్ జలాశయం waterfall అయితే చూసేసాం. ఇంకా మనకి పొద్దు అయితే పోతుంది, సమయం చాలని బయటకు వచ్చేస్తున్నాం. మనకి మంత్రదండం ఒకటి దొరికింది కదా, ఇది ఒకటి ఇచ్చుకొని అయితే మనం బయటికి వెళ్ళిపోతున్నాం. ఏదైనా పాము వస్తే దీంతో మనం బెదిరించడానికి అవకాశం ఉంటుంది.
మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.